పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ మీద దృష్టి పెట్టారు. ఎందుకంటే ఆయనకు విశాఖలో రాజధాని పెట్టాలి, విశాఖను బాగా అభివృద్ధి చెందాలి అని అనుకుంటున్న నేపథ్యంలో విశాఖ మూడ్ ఎలా ఉంది అనే దాని మీద ఒక సర్వే వచ్చింది. ఎందుకంటే 2019లో మొత్తం 11 అసెంబ్లీ సీట్లను వైసీపీ గెలుచుకుంది. విశాఖలో మాత్రం 4 సీట్లను మాత్రం టీడీపీ గెలుచుకుంది. ఒక రకంగా 2024లో ఎలా రియాక్ట్ అవుతారు జనం అనే దానికి సంబంధించి ఒక సర్వే ఇచ్చిన ఫలితాలు చూసుకుంటే మొత్తం మొత్తం 15 నియోజకవర్గాలు తీసుకుంటే కనుక టీడీపీ Janasena కూటమికి సంబంధించి 49.25% ఓట్ షేరు దక్కిందంట. వీళ్ళు సర్వేలో 46.15% వైసీపీకి ఓటు శాతం దక్కింది. అంటే ఇతరులకి 2.75. ఒక రకంగా ఓటింగ్ ఫ్యాక్టర్ అనేది సైలెంట్గా ఉన్న ఓట్ ఫ్యాక్టర్ 1.85 కింద ఉందంట. అంటే అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చూస్తే మొత్తం 15 సీట్లలో టీడీపీకి మొగ్గున్నవి 8, వైసీపీకి మొగ్గుగా కనిపిస్తున్నాయి 4. హోరాహోరీ సీట్లు అయితే ఒక టఫ్ ఫైట్ అయితే 3 సీట్లు ఉంటాయి విశాఖలో అనేది. అంటే పాడేరు ఎస్టీ రిజర్వ్డ్ సీట్లో వైసీపీకి 40%, టీడీపీ Janasena కూటమికి 44% షేర్ దక్కుతుందట, ఇతరులకి 4.5% దక్కుతుంది అనేది. అలాగే యలమంచిల్లో చూస్తే టీడీపీ కూటమికి 49%, వైసీపీకి 47.5%. అలాగే పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ తీసుకుంటే కనుక వైసీపీకి 50%, టీడీపీ కూటమికి 46% దక్కుతుంది అనేది. అలాగే నర్సీపట్నం చూసుకుంటే 49.5% వైసీపీకి, టీడీపీకి, 46% వైసీపీకి ఓట్ షేర్ ఉంది. ఇలాగ ఎక్కడ మొత్తం చూసుకుంటే 15 నియోజకవర్గాల్లో కూడా వైసీపీతో పోలిస్తే తెలుగుదేశం పార్టీ ఎక్కువ గెలుచుకునే అవకాశం ఉందనేది ఈ సర్వే చెప్తోంది.